ఎవరికి వాళ్ళే ఫోన్ చేసి మా భోజనం కూడా తినలేదు సార్, మేము రూమ్ ఒకటి ప్రొవైడ్ చేసాం గెస్ట్ హౌస్, భోజనం క్యారేజ్ డబ్బులు కూడా ఇచ్చాడు ఆయన, మా పరస పుచ్చుకోవడం కాదు కదా క్యారేజ్ డబ్బులు కూడా ఇచ్చేసాడు సార్ అని మొత్తం అందరూ చెప్పారు సార్. ఆ కౌంటింగ్లో ఉన్న కృష్ణారావు ఇచ్చాపురం ఎమ్మెల్యే గారిని బోలో అన్నారండి, ఏంటి పద్మనాభం తిరగబడ్డాడు, గట్టిగా వాదిస్తున్నాడు, దీని సంగతి ఏంటని అడిగారండి. పద్మనాభం తప్పు చేయలేదే, పద్మనాభం పేరు అక్కడ పెట్టలేదే, నేను నేను ఇచ్చిన లిస్టు వేరు మార్చేశారని చెప్పి ఎమ్మెల్యే చెప్పాడు సార్.
అంటే అది ఎవరు కుట్ర చేశారు?
కుట్ర వెంటనే రామారావు రియలైజ్ అయిపోయాడు. రియలైజ్ అయిపోయి వెంటనే ఎమ్మెల్యే క్వార్టర్స్కి నైట్ తొమ్మిది గంటలకు అయింది మాట విచారణ. కారు పంపించాడు మాట ఎమ్మెల్యే క్వార్టర్స్కి తీసుకురమ్మనండి. అప్పుడు నేను ట్రైన్ ఎక్కేసాను సార్. నాకు ఎందుకు తెలిసి అంటే సార్, అక్కడ పనిచేస్తున్న ఒక అబ్బాయి ఆకాశరామన్ అవుతున్న రాశాడు సార్.
ఇదంతా జరిగిందంత
జరిగిందంతా ఇలా ఇలాగ మీకు కొంచెం డిస్కషన్ అయింది, చాలా సీరియస్ డిస్కషన్ అయింది. పిట్ట కొంచెం కోత కో ఘనంగా గట్టిగా ఉంది, పీక్ కోత కోసేయాలా, తీయండి ఫైల్స్, తీయండి తీయండి అని పడుకోలేదట రామారావు. జనరల్గా సెవెన్ అయితే రామారావు క్లోజ్ చేసేస్తారు సార్, పడుకుంటారు సార్ ఆయన, ఇంట్రెస్ట్ ఉండవండి. అలాంటి తొమ్మిది పది అయిపోయినా కూడా నిద్రపోలేదట. నా మీద పగ కసి, ఈ బచ్చగాడు ఇలా నన్ను ఎదురుతాడు. కారు పంపించారండి, నేను లేను, ఎక్కేశారండి. బొడ్డు బాసరామారావు, నేను, పరసుబ్బారావు, ఓ సబ్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నామండి. ఏసీ ఫస్ట్ ఏసీలో, ఏసీ కదండి ఆ రోజుల్లో ఏసీ లేదండి, ఫస్ట్ క్లాస్లో. బాస్ రామనారావు సముదాయం అంటున్నారండి, ఆ పీడకాలు ఇంకో బాబు అది ఇది అని, మా జీవితాలతో ఆడుకుంటే మీరు పీడకాలు అంటారు భాస్కర్ గారు, గాయం మీకు తెలియదండి, నా తగిలిన గాయం అని ఇంటి దిగానండి. దిగిన వెంటనే పొద్దున్నే ఫోన్ అండి, ల్యాండ్ ఫోన్.
మళ్ళీ కబురు వచ్చింది.
ఉపేంద్ర గారు, నాదెల భాస్కర్ గారు గుర్తులేదు నాకండి, పద్మనాభం సీఎంగా మాట్లాడుతున్నారు, లైన్లో ఉన్నారండి. పట్టుకున్న వెంటనే అవినీతి అనే మైలు పట్టింది సార్, మాతో మాట్లాడకండి అయ్యా, ఫోన్ పెట్టమన్నానండి. అవినీతి అనే మైలు మాకు పట్టింది, మాతో పాటు మాట్లాడితే మీకు కూడా మైలు పడుతుంది, పెట్టండి సార్ అన్నాను. అలా మూడు సార్లు ట్రై చేశారు. పద్మనాభం విను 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 అంటున్నారండి వీళ్ళు. ఉపేంద్ర గారు, భాస్కర్ గారు గుర్తులేదు నాకండి. మూడు సార్లు అండి. నాలుగోసారి ఫోన్ వస్తే ఫోన్ ప్లగ్ పిక్కేసాను సార్. పిక్కేసి ఫోన్ కట్టకట్టేసి మంచం కింద పారేసాను సార్. కాకినాడ టెలిఫోన్ డిఈ వచ్చాడు సార్. సార్ సార్ సీఎం గారు ఫోన్ మాట్లాడతారు. చ నీ పని కాదు, బయట లైన్ బాగోపోతే చేయండి, లోపల ఇన్సైడ్ మీ పని లేదు.
అలాగా టూ మంత్స్ రాజీనామా ఆమోదించలేదు సార్. టూ మంత్స్ చూశారు సార్. ఎన్నో ప్రయత్నాలు, వాళ్ళు ఇంకర్ గారు వచ్చారు, ఎమ్మెల్యేస్ పంపించారు, ఏమైనా రాజీనామా ఆమోదిస్తే అప్పుడు వస్తాను, అప్పుడు రా అన్నాను. ఇప్పుడు నాజర్ భాస్కర్ క్రైసిస్ వచ్చేసారు. భాస్కరరావు గారు విజయవాడ రంగ వంగవీటి మోహన్ గారిని రంగ గారిని పంపించారండి. బ్రదర్ రమ్మంటున్నాడు భాస్కరరావు గారు, నిజం అబద్ధం అని తెలియదు అనుకోండి, రెండు రకాల ఆఫర్స్ చెప్పారండి. తీసుకురండి అని బలవంతంగా రాత్రి పన్నెండు గంటకి ఓ నాలుగు కార్లు ఇచ్చి పంపించారు సార్. మొత్తానికి బయలుదేరి వెళ్ళానండి. రామారావు గారు పళ్ళు కొరికేస్తున్నాడు అనమాట అండి. ఏంటి బచ్చే గారు రాజీనామా ఉపసంహరించుకోమంటే ఉపసంహరించుకోలేదు, రాజీనామా యాక్సెప్ట్ చేసేదాకా రానన్నాడు, పిచ్చోడు మళ్ళీ భాస్కరరావుతో వెళ్ళలేదు, ముఖ్యమంత్రి మంత్రి పదవి ఎత్తంటే రావట్లేదు, ఏంటి పొగరు ఏంటని మంచి అగ్గి అయిపోతున్నాడు అనమాట అండి. ఏం బ్రదర్ రాలేదే అన్నాడండి. దగ్గుబాటి సార్ అన్నారండి. ఏం మాట్లాడకబ్బాయి, నాకు మెసేజ్ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందని చెప్పి అన్నారండి. అనుకోకుండా గవర్నర్ గారు పంజాబ్ వెళ్ళిపోయారు సార్, శంకరదాస్ శర్మ గారు అండి. వారం దాకా రారు గవర్నర్ గారు, వారం చేద్దాంలే బ్రదర్ బాబు, బతికించే బాబు అని చెప్పేసి వచ్చేసారండి. దేవిశ్రీ కృష్ణారెడ్డి గారు ఉన్నారు కాకినాడ అండి, మన చంద్రశేఖర రెడ్డి తాతగారు అండి. ఆయన వారి అబ్బాయి భాస్కర్ రెడ్డి గారు నాకు పిచ్చి ప్రేమ అండి, నాకు నాకు ప్రేమే వారికి ప్రేమ అండి. ఒకసారి తెల్లవారుజామున ఆరు గంటలకు వచ్చేసారు. ఏంటి మంత్రి ఇస్తానంటే వద్దంటున్నారు, ఏంటి చేతకాని వాళ్ళ కిలప మనుషుగా మనవడు మీరు, వేరే అబ్బాయి పెంకితనంగా ఉండాలి తప్ప మంత్రి ఎత్తంటే వద్దంటారు డ్యామ్ డూమ్ అని చెప్పి ఓ టూ అవర్స్ నాకు క్లాస్ సార్ వచ్చేసండి.
తెల్లవారుజామున వచ్చేసి
ఎవరి దగ్గర వెళ్ళండి సార్, కృష్ణారెడ్డి గారు అంటే చాలా కడుగట్టిన కొంచెం జిమ్దారితనం అండి. అటువంటి వాళ్ళు వచ్చేసి నాకు బుర్ర వాయి కొట్టేశారు సార్. సరే అని చెప్పి వంకర వేసాం అనుకోండి, రద్దు అయిపోయింది అసెంబ్లీ. నేను పుచ్చుకోపోవటం జరిగిందని రద్దు అయిపోయింది సార్. అయ్యా బహుశా దేశ చరిత్రలో మంత్రి ఇస్తారంటే వద్దన్నామని నేనే అనుకున్నాను సార్. ఎవరో ఎవరైనా సరే తాడుతోడు దిగిపోతారు హెలికాప్టర్లో అండి, నేను వద్దన్నా సార్. అయిపోయిందండి. ఎయిటీ ఫైవ్లో మళ్ళీ అప్లికేషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యేకి. రామారావు గారు కోపెట్టి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారండి. నిలబడ్డానండి. మళ్ళీ మంత్రి ఇస్తారమ్మని చెప్పేసి అండి దూరంగా ఉండేవాడి సార్.
దూరంగా ఉంటున్నారు.
రోజుకు ఒకటి మారేవాడి సార్. సరోవరం ఒకరోజు అండి, అన్నపూర్ణ ఒకరోజు, సంపూర్ణ ఒకరోజు, ఇలా అటు ఇటు ఇటు మారిపోయేవాడి సార్. పట్టుకుంటారు నన్ను, లేవండి.
ఆ రోజు సెలవు లేదు కదా అప్పుడు.
మొత్తానికి ఏదైతేనో పట్టుకుని తీసుకెళ్ళారు సార్. ఈ దయచేసి చేయమని గొడవలో ఉన్నాయి కదని ఆ గొడవ అంతా చెప్పుకొచ్చారు సార్ రామారావు. బ్రదర్ ఎంతో మందితో మాట్లాడుతుంటాను, ఎవడో ఒకడు నన్ను ఇసికిస్తా ఇసికిస్తారు, ఆ ఇసికించిన తర్వాత మీరు వస్తారు, ఆ కోపం మీ మీద వచ్చేస్తుంది, మిమ్మల్ని అనాలం కాదు అని చెప్పుకొచ్చండి. ఇటువంటి బ్రదర్ రాకూడదు సుమా, వస్తే పార్టీ దెబ్బతింటుంది బ్రదర్ నువ్వు చదువుకున్నవాడని డబ్బున్నవాడని ఎట్లేదమ్మా, నీ నిజాయితీని చూసి మళ్ళీ మంత్రివర్గం తీసుకుందాం అనుకుంటున్నాను, చేరాలి అన్నారండి. దగ్గుబడి సార్ వెనకాల బ్రీఫింగ్ నాకండి.
ఆల్రెడీ కృష్ణారెడ్డి గారు కూడా ఒత్తిడి మీద ఉన్నారు.
సరే సంతకం పెట్టన్నారండి. పెట్టి కారులో ఎక్కించి తీసుకెళ్ళారు. ప్రమాణ చక్కెర అయిపోయిందండి. బొడ్డు బాస్ రామారావు సాయంత్రం చేసి మన ఎక్సైజ్ ఇచ్చారు బాబు, ఎక్సైజ్ పోర్ట్ఫోలియో అంటే చిన్న పోర్ట్ఫోలియో కాదు సుమా, అది అవినీతి పోర్ట్ఫోలియో అని బయట చెప్పుకుంటారు, అది నిజమా కాదో మనకు తెలియదు. అటువంటి పోర్ట్ఫోలియో మన ఆంధ్రాలో ఎప్పుడూ ఇవ్వలేదు, ఫస్ట్ టైం నీకే ఇచ్చారు, నీ ఆనెస్ట్ని చూసి జాగ్రత్త చేయాలి బాబు అని చెప్పి మన బ్రీఫింగ్ భాస్కర్ రామారావు. ఆయన ఏ కులమైనా నేనే కులమైనా ఏ పార్టీలో ఉన్నా మాట్లాడుకుంటామండి, మంచి చెడ్డ మంచి మిత్రులు అండి.
మంచి మిత్రులు,
అయ్యా ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత చాగల్లో మా డిస్టిలరీ ఒకటి ఉంది సార్, గవర్నమెంట్ డిస్టిలరీ అండి. పక్కనే కేసీపీ వారి షుగర్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది సార్, రాజరాజేశ్వరి గారి దగ్గర ఎండి అండి. ప్రభు గారు తల్లి గారు అనుకుంటానండి, ఊటీ ఎంపీ గారు తల్లి గారు పెద్దమ్మ గారు గుర్తులేదు నాకండి. ఆవిడేమో వాళ్ళ చెల్లి గారు అబ్బాయిని రామారావు గారు అమ్మాయికి ఇచ్చారండి, నరేంద్ర రాజన్ గారండి. ఆవిడ అడ్వాన్స్గా ప్లాన్ చేసుకుని ఈ అబ్బాయిని రామారావు అల్లుడు చేయటం, ఈ ఈ కేసీపీ డిస్టిలరీ డిస్టిలరీ మీద దృష్టి పెట్టుకునండి చేశాను అనుకున్నాను సార్. అది చిన్న ఫైర్ యాక్షన్ చేశారండి. చేసి అమ్మించేద్దాం అని చెప్పి ప్రపోజల్ పెట్టేశారు సార్. నేను నా ఫైల్ వచ్చిందండి, అమ్మడానికి లేదు, ఇది కావాలని క్రియేట్ క్రియేట్ చేసిన ఫైర్ యాక్సిడెంట్ ఇది అని చెప్పి నేను
కార్మికులు రోడ్డు మీద పడిపోతారు.
అమ్మటం అని చెప్తే రామారావుకి వెళ్ళిందండి. రామారావు కొంచెం కోపం వచ్చిందండి, మా వివరాలు అడిగింది అని కొంచెం ఇబ్బంది పడ్డారు సార్ ఆయన. తర్వాత అసెంబ్లీలో కూడా వైఎస్ గారు స్ట్రాంగ్గా గట్టిగా పట్టుకున్నాను అడిగారండి. డ్రాప్ అయిపోయాం సార్ అంటే కూడా డ్రాప్ అవటం ఏంటి, అసలు ఎందుకు అప్లికేషన్ స్వీకరించాలి మీరు అని నాకేమో కొత్త సార్ క్వశ్చన్స్ మంత్రివర్గంలో ఎందుకు డ్రాప్ డ్రాప్ అవటం అన్న పక్కన పెట్టండి.
మంత్రిగా వచ్చాం కొత్త, ఏదైనా ముక్సూటిగా మాట్లాడడం అలవాటు.
ఆయన నన్ను ప్రేమించేవాడు సార్ వైఎస్ గారు, ఆయన ప్రేమించినా తప్పదని పార్టీ రీత్యా మొత్తం
ఎవరి పార్టీ వాళ్ళది.
చూసి అయిపోయిందండి, చేసేసామండి. ఆవిడ పట్టుపట్టి నా పోర్ట్ఫోలియో మార్చమని గట్టిగా పట్టుపట్టిందండి. పోర్ట్ఫోలియో మార్చేశారు సార్. ఎక్సైజ్ చేసేసి ట్రాన్స్పోర్ట్ ఇచ్చారండి. మళ్ళీ తెల్లవారుజాము మూడు గంటలకు వెళ్ళి పోర్ట్ఫోలియో ఎందుకు మార్చారండి, నేను ఏ తప్పు చేశాను అని పట్టుకు మళ్ళీ గొడవపడినా సార్.
ఎక్సైజ్లో మాత్రం సార్ నాకు ఇచ్చిన స్వేచ్ఛ అండి ఇంకా మర్చిపోలేను సార్ నేను, అంత బాగా.
అంత బాగా ఇచ్చారు రామారావు.
నాకు ఏం అవసరం లేదు సార్. వేల ఉద్యోగాలు ఇచ్చాను సార్ రాష్ట్రంలో, వేల ఉద్యోగాలు సార్. ఈ రోజు ఉన్న ముఖ్యమంత్రి కూడా చేయలేడు సార్.
రూపాయి కూడా తీసుకోకుండా ఇచ్చారన్న పేరు ఉందిలే.
అయ్యా ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి ఒక ఉద్యోగం ఇవ్వలేడు సార్. నేను వేల ఉద్యోగాలు ఇచ్చాను సార్. అది కూడా త్రూ ఎమ్మెల్యేస్ ఇచ్చాను సార్, మంత్రులు ఇచ్చాను సార్, తప్ప డిపార్ట్మెంట్కి ఆ స్వేచ్ఛ ఇచ్చేవాడిని కాదు సార్. చంద్రబాబు నాయుడు గారు ఉడికిపోయాడు సార్ ఆయన, ఏమిటి ఇలా ఇచ్చేస్తున్నావు, ఇది అమ్మేసుకుంటున్నారు, ట్రాన్స్ఫర్లో ఎమ్మెల్యే ప్రకారం చేసుకోండి సార్, ఎస్ఐలు సిఐలు కానిస్టేబుల్స్ అవి కంట్రోల్ పెట్టుకున్నామండి, ఏంటి నువ్వు అన్నీ చేస్తున్నావు నువ్వు అని ఆయన గొడవపడేవాడు సార్. ఏమండి బాబు గారు మీరు వద్దంటున్నారు, మహానాడు పెడుతున్నారు, ఓ మీటింగ్ పెడుతున్నారు, మీరు మీటింగ్ జనాన్ని వేసుకురమ్మంటున్నారు ఎమ్మెల్యేని బస్సు వేసుకుని, ఎమ్మెల్యే డబ్బులు లేవు. ఎప్పుడైతే సబ్ ఇన్స్పెక్టరు ఒక ట్రాన్స్ఫర్ చేయించుకున్నానో, సీఏ ట్రాన్స్ఫర్ చేయించుకుంటానో, ఉద్యోగం చేయించుకుంటానో, ఆ మనిషికి పరమైతాడు బస్సు, ఆ మనిషి బస్సు వేసుకు పెడతాడు. ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది కదండి పార్టీకి. మీరు వద్దంటే వాళ్ళు ఎక్కడ తెస్తారు ఎమ్మెల్యేస్ అని నేను వాదించుకోండి సార్ గట్టిగా.